ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి అంటూ మనకొక సమాచారం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు డిమాండ్స్ ఏంటంటే, కరువు భత్యం, ఎస్ పెన్షనర్లకు బకాయి ఉన్న నాలుగు కరువు భత్యాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి, అవేంటంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై రెండు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు, జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, వీటిని ఒకే దఫాలో చెల్లించాలి. అలాగే yes E H S scheme, employee health scheme, university non teaching retired employees, retired college teachers, aided school teachers, G H M C and marketing సంస్థల పెన్షన్లకు కూడా వర్తింపజేయాలని చెప్పేసి వీళ్ళు కోరడం జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాలో కనీసం రెండు వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేసి డాక్టర్స్ అలాగే మందులు కూడా అందుబాటులో ఉంచాలి. హైదరాబాద్ జంట నగరంలో కనీసం పది వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. అలాగే ఈహెచ్ఎస్ స్కీమ్ గురించి ముఖ్యమైన అంశం చూసినట్లయితే, అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెన్షనర్లకు నగదు రహిత చికిత్స, అంటే ఒక పెన్షనర్లకే కాదు కానీ అందరికీ ఇవ్వాలి. అయితే ఇది ఎవరైతే రిక్వెస్ట్ చేశారో వాళ్ళు పెన్షనర్స్ కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. దీని కొరకు పెన్షనర్ల బేసిక్ పే పెన్షన్ నుండి వన్ పర్సెంట్ తమ వంతు కాంట్రిబ్యూషన్ ప్రతి నెల చెల్లించటకు సమ్మతిని తెలియజేస్తున్నామని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం నూతన పీఆర్సీని నియమించి భిక్షం వేసినట్లుగా కేవలం ఐదు శాతం ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ మంజూరు చేయడం జరిగింది. తమ ప్రభుత్వం అట్టి ఐఆర్ను కనీసం ఇరవై శాతానికి పెంచాలి. ఎందుకు అంటున్నారంటే ఇక్కడ పీఆర్సీ రావడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో డిఏలు ఇవ్వడానికి పైసలు లేవు. అంటే పైసలు లేవు అంటే ఉన్నాయి, కానీ ఉద్యోగులు కే కేటాయించడానికి అది ప్రభుత్వానికి మరి అది మనసు రావడం లేదు. నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే చాలా పథకాలు ఇప్పుడు అవి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. సో ఆ పథకాలకు ఉన్నటువంటి పైసలు ఉద్యోగులకు ఇవ్వడానికి మాత్రం లేదు. ఉద్యోగులకు ఇవి పెండింగ్ బకాయిలు అనే విషయం నిజంగా తెలియట్లేదా అనేది నిజంగా ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఇవ్వాల్సినటువంటి డిఏ ఇంకా రెండు సంవత్సరాలు గడిచినా కానీ ఇవ్వట్లే. మరి అది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సింది అవసరం వస్తుంది. అలాగే మరి ఇంకోసారి చూసినట్లయితే స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్స్, గతంలో విద్యాశాఖలో పనిచేసిన మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలకు పనిచేసినటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో రిటైర్ అయిన వాళ్ళకు స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి అట్టి సర్వీస్ను పెన్షన్కి లెక్కించటకు అంగీకరించడం అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. పెన్షన్లకు చెల్లించే కమ్యూటేషన్ విలువ తిరిగి చెల్లించే కాలాన్ని పదిహేను సంవత్సరాలకు బదులు పన్నెండు సంవత్సరాలకు కుదించాలి.
సో పెన్షనర్స్కి నిర్మాణ భవనం కూడా ఒకటి ఉండాలని చెప్పేసి, అది ఎక్కడంటే హైదరాబాద్ నగరంలో ఒక వెయ్యి గజాల స్థలం కేటాయించాలని చెప్పేసి సరే వీళ్ళు కొంతమంది కోరికలు అయితే కోరారు. కానీ ముఖ్యంగా అయితే కోరిన అతి ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ అందరికీ ఉపయుక్తంగా ఉండేది ఒకటి ఐఆర్ పెంపు, ఐదు నిమిష ఐదు శాతం నుంచి ఇరవై శాతానికి ఐఆర్ పెంపు ఒకటి, అలాగే ఈహెచ్ఎస్ ఒకటి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వెల్నెస్ సెంటర్స్, ఇది చాలా ముఖ్యమైన విషయం, వెల్నెస్ సెంటర్స్ ఒకటి, అలాగే పెండింగ్ నాలుగు బకాయిలను విడుదల చేయాలని, ఈ నాలుగు అతి ముఖ్యమైన అంశాలు. సో కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం కూడా ఇది తమ వంతుగా వాళ్ళ బాధ్యత నిర్వర్తిస్తే తొందరగా డిఎల్ కానీ లేకపోతే ఇతర బెనిఫిట్స్ కానీ అందే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇది మన ఛానల్. మన ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.